ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. స్టాక్ మార్కెట్ అనగానే ఒక నెగటివ్ ఫీలింగ్ ఉంది. చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. కానీ మరొక వైపు ఎన్నో అద్భుత విజయాలు సాధించిన వ్యక్తులు ఉన్నారు. వారి ఇంటర్వ్యూస్ మనలో కొంత స్ఫూర్తిని నింపుతాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా ఐశ్వర్య దవే కేవలం 2 సంవత్సరాల్లోనే స్టాక్ మార్కెట్ ద్వారా కంటిన్యూస్గా చాలా విజయాలు సాధించి నార్త్ ఇండియాలో యువతకు స్ఫూర్తిగా ఉంటున్నారు. ఈ మధ్య జరిగినటువంటి గోవా ట్రేడర్స్ ఎన్క్లేవ్లో ఆవిడ పాల్గొని ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూ మీకోసం తెలుగులో. మొదటి ప్రశ్న, మీకు స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ ఎలాగుంది? దీనికి ఐశ్వర్య గారు, fine, I'm very happy with my profession. Aishwarya Dave గారు, చెప్పండి, లాస్ట్ ఇయర్లో మీ P&L చాలా అద్భుతంగా ఉంది. మీరు స్టాక్ మార్కెట్ జర్నీని ఎలా స్టార్ట్ చేశారు? దీనికి ఐశ్వర్య, ఆఫ్టర్ my graduation నేను CA చేయడానికి చదువుతున్నాను. ఏది చేసినా ఏది చదివినా మనం ఒకరి క్రింద పనిచేయవలసిందే. కానీ నాకు ఇండివిజువల్గా సంపాదించాలి అని ఏదో ఒకటి చేయాలని తప్పించేదాన్ని. నేను ఆ క్రమంలో ఏది చేస్తే బాగుంటుంది అని ఎంక్వైరీ చేస్తున్నప్పుడు నాకు స్టాక్ మార్కెట్ కరెక్ట్ అనిపించింది. అది ఇండివిజువల్ జాబ్గా ఉంది అనిపించింది. సో అలా నా స్టాక్ మార్కెట్ జర్నీని స్టార్ట్ చేశాను. దీనికి జర్నలిస్ట్ గారు, ఓకే. మూడవ ప్రశ్న, ఓకే, మీరు స్టాక్ మార్కెట్లోకి వచ్చి కేవలం 2 సంవత్సరాలే అవుతుంది. మరి ఈ 2 సంవత్సరాల్లో మీ ట్రేడింగ్ జర్నీ ఎలాగుంది? మీరు మంచి ప్రాఫిట్స్ని తీశారు కదా. దీనికి ఐశ్వర్య గారు, మొదట నా పాకెట్ మనీతో ఇనీషియల్గా ఈక్విటీలో ట్రేడ్స్ని తీసుకునేదాన్ని. ఒక ప్లానింగ్ను అనుసరించడంతో మెల్లగా నాకు లాభాలు రావడం ప్రారంభమయ్యాయి. ఏదైనా సరే స్ట్రిక్ట్గా ఒక రూల్ని ఫాలో అయితే స్టాక్ మార్కెట్లో సక్సెస్ కావచ్చు. ఎందుకంటే stock market is not a gambling. ఆ తర్వాత ఆప్షన్ సెల్లింగ్ వైపుగా మెల్లగా అడుగులు వేశాను. అందులోనూ మంచి ప్రాఫిట్స్ను స్థిరంగా తీస్తున్నాను అన్నారు ఐశ్వర్య గారు. నాలుగో ప్రశ్న, మరి మీరు ఆప్షన్ సెల్లింగ్ అంటున్నారు, మరి ఆప్షన్ సెల్లింగ్కి డబ్బులు చాలా ఎక్కువగా ఉండాలి కదా, మరి మనీని ఎలా సమకూర్చుకున్నారు? దీనికి ఐశ్వర్య గారు, ఎప్పుడైతే నేను CA చదవడం నుండి నా మనసు ట్రేడింగ్ వైపుకు మళ్ళిందో సహజంగా కొంత విముఖత ఇంట్లో వారు చూపించారు. ఎందుకంటే ట్రేడింగ్ అంటే ఇంకా గ్యాంబ్లింగ్ అనేటువంటి అభిప్రాయం చాలామంది ప్రజల్లో ఉంది. ఒక్క సంవత్సరం ఈక్విటీలో నా P&Lను మా నాన్నగారికి చూపించి నేను పెట్టిన పెట్టుబడి ఎంతో, తీసిన ప్రాఫిట్స్ను మా నాన్నగారి ముందు ఉంచి ఆయనకు నాపై నమ్మకం కలిగేటట్లు చేసి ఒక 5 లక్షలు అప్పుగా ఇవ్వమని అడిగాను. అది అప్పుగా. దానికి మా నాన్న వడ్డీని కూడా ప్రతి నెల నాకు చెల్లించాలి అనే కండిషన్తో ఓ 5 లక్షలు ఇచ్చారు. ఆ డబ్బు అంతకుముందు నా లాభం మొత్తం డబ్బుతో ఆప్షన్ సెల్లింగ్ చేస్తూ మంచి రిటర్న్స్ సాధిస్తున్నాను.
పర్వాలా, నేను ఊహించిన దానికంటే మంచి ప్రాఫిట్స్నే సాధిస్తున్నాను. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో మీ పర్ఫార్మెన్స్ను చూశాను. ట్రేడింగ్లో కంటిన్యూగా ప్రాఫిట్స్ని ఎలా సాధిస్తున్నారు? దీనికి ఐశ్వర్య గారు, గుడ్ క్వశ్చన్. ఫస్ట్ ట్రేడింగ్లో కెరియర్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రేడింగ్ అనేది ఒక బిజినెస్గా మాత్రమే చూడాలి. దీన్ని గ్యాంబ్లింగ్గా మాత్రం ఆలోచించకూడదు. ఆ తర్వాత ఫండమెంటల్స్ను గురించి బాగా తెలుసుకోవాలి, బాగా స్టడీ చేయాలి. డిసిప్లిన్ అనేది ట్రేడింగ్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ లోపించడం వెంటనే స్టాక్ మార్కెట్లో లాభాలు సాధించాలి అంటే కుదరదు. దీనిని ఒక బిజినెస్ కోణంలోనే చూడాలి. అప్పుడే మనం విజయాలు సాధించగలం. లాస్ట్ క్వశ్చన్, ఓకే, ఇప్పుడు ట్రేడింగ్లోకి ఆడవారు వస్తున్నారు, అలాగే యంగ్స్టర్స్ వస్తున్నారు. కొత్తగా వచ్చే వారికి మీరేదైనా సలహా ఇస్తారా? First of all stock market ఫండమెంటల్స్ను తెలిసి ఉండాలి. ప్రత్యేకంగా ఆప్షన్ సెల్లింగ్లో అడ్జస్ట్మెంట్స్ తెలిసి ఉండాలి. ఏమీ లేదు, ఒక టైమ్ ఆఫ్ ఫ్రేమ్లో గనక మనం స్టడీ చేస్తే ఇదంతా పెద్ద కష్టమేమీ కాదు. ఒక సామెత ఈ సందర్భంగా గుర్తు చేయాలి. ఆకలితో ఉన్నవాడు ఆహారం కోసం ప్రయత్నం చేస్తాడు, దానిని సాధిస్తాడు కూడా. అలాగే స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకోవాలి అనే తపన ఉంటే ఖచ్చితంగా ఫండమెంటల్స్ను అతి తక్కువ కాలంలోనే నేర్చుకోగలరు. మినిమంగా ఒక సంవత్సరం పాటు కేటాయించండి. ఎలా పడితే అలా ట్రేడ్స్ తీసుకోకుండా ఒక ప్లాన్డ్గా డిసిప్లిన్స్తో ట్రేడింగ్స్ కనుక తీసుకుంటే నేనే కాదు, స్టాక్ మార్కెట్లో ప్రవేశించిన ప్రతి ఒక్క సామాన్య వ్యక్తి కూడా విజయాలను సాధించగలడు. Thank you. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.